ram charan హీరోగా బుచ్చిబాబు సానా కాంబినేషన్ లో వస్తున్న peddi movie first single Chikiri Chikiri ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఆ పాట విడుదలైన నాలుగు రోజుల్లోనే నాలుగు కోట్ల వ్యూస్ దాటింది. పాటకు సంగీతం అందించింది ఏఆర్ రెహమాన్, సింగర్ మోహిత్ చౌహాన్, లిరిక్స్ బాలాజీ రాయిగా. ఈ పాటపై ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆయన ట్వీట్ లో ఇలా రాశారు: డైరెక్షన్, మ్యూజిక్, సినిమాటోగ్రఫీ ఏదైనా క్రాఫ్ట్ ఉండేది హీరోని ఎలివేట్ చేయడం కోసం. చికిరి చికిరిలో రామ్ చరణ్ ను చాలా రా, రియల్, ఎక్స్ప్లోజివ్ గా చూశాను. అనవసరమైన మెరుపులు, భారీ సెట్స్, వందల మంది డాన్సర్స్ లేకుండా కూడా స్టార్ మెరిపించిన బుచ్చిబాబు సానాకు అభినందనలు. స్టార్ పైనే ఫోకస్ పెట్టాలన్న నియమాన్ని పాటించావు. ఈ పాటలో Ram Charan hook step social మీడియాలో వైరల్ అయింది. ఫ్యాన్స్ రీల్స్, షార్ట్ వీడియోస్ ద్వారా ఈ స్టెప్ ని కాపీ చేసుకుంటూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పెద్ది మూవీ మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరుకి థియేటర్లలోకి రాబోతుంది. ram charan, జాన్వీ కపూర్ జంటగా ఈ సినిమా అభిమానులకు మరో ఫన్ యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ అందించనుందని టాక్.